అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. ఈరోజు వీడియోలో ప్రెజెంట్ నేను వేసుకున్నాను కలంకారీ శారీ, మోస్ట్ ట్రెండింగ్ శారీ అండి. అవుట్ సైడ్ అంతా 1000 రూపీస్ ఉండే ఇదే శారీ మనకు పక్కా బడ్జెట్లో వచ్చేస్తుంది. ఈ శారీ ఎవరికి కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాను. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ కూడా చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఇచ్చినా, ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా వచ్చేసి శారీ, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ మీకు ఏది నచ్చితే అది తీసుకెళ్ళచ్చు. అడ్రస్ అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావాలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంది షాప్ వచ్చేసి. ఎవరు రావాలి అన్నా రావచ్చు. అండ్ సెకండ్ బ్రాంచ్ వీలైనంత తొందరలో హైదరాబాద్లో ఓపెన్ చేస్తున్నాము. అక్కడ అడ్రస్ కూడా ఓపెన్ అయిన తర్వాత ఇస్తాను. ఎవరికి ఏది కావాలి అని వచ్చేసేయచ్చు. హైదరాబాద్కి ఆంధ్రాకి తిరిగి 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 నా ఫేస్ చూడండి ఎంత ట్యాన్ అయిపోయిందో అసలు. ఫేస్ అంతా pimples. Day by day journey అయిపోతుంది నాకు, అక్కడికి ఇక్కడికి అక్కడికి ఇక్కడికి. ఒక 20 డేస్ ఈ తిప్పలు ఇంకా తప్పట్లేదు, ఫుల్ ట్యాన్ అయిపోయాను. సో ఫస్ట్ వచ్చేసి జ్యువెలరీ బుట్టలు. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇయర్ రింగ్స్ అండి, చాలా బాగున్నాయి. క్యూట్గా బుజ్జి బుజ్జిగా అచ్చంగా గోల్డ్ ఫినిషింగ్ తోటి, గోల్డ్లా ఉండాలక్క, లైట్ వెయిట్లో కావాలి, ఇయర్ రింగ్స్ తీసుకురండి అని చాలా వరకు అడిగారు. సో ఇప్పుడు చూడండి, క్యూట్గా బుజ్జి బుజ్జిగా అచ్చం గోల్డ్లా ఉన్నాయా లేదా, అచ్చం గోల్డ్లా, గోల్డ్ ఎలా ఉంటుందో యాజ్ it is finishing తోటి బడ్జెట్లో క్యూట్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకొచ్చేసానండి. Micro plated premium quality, back side ఇలా వచ్చేస్తుంది. చాలా బాగున్నాయి, మంచిగా చాలా క్యూట్ ఉన్నాయండి. కలర్ గోల్డ్ కలర్లో ఉంది, చూడ్డానికి కూడా అచ్చంగా గోల్డ్లా ఉంది. ఇలా వచ్చేస్తాయి ఇయర్ రింగ్స్. ఎంత డీటెయిలింగ్ ఉంది చూడండి, డిజైన్ కానీ అంతా కూడా సూపర్ డీటెయిలింగ్ ఉంది కదా, చాలా చాలా బాగున్నాయి అనమాట. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ పెట్టండి. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ ఎప్పట్లాగే క్యూట్గా ఉన్నాయి. ఇలా చూడొచ్చు ఎంత క్యూట్ ఉన్నాయి అనేది. అండ్ ఇప్పుడు వచ్చేసి black beads, simple black beads అండి. రెండు కూడా చాలా బడ్జెట్లో, జస్ట్ సింపుల్ బడ్జెట్లో తీసుకొచ్చేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి. డిజైన్ చూడండి ఎంత సింపుల్గా చాలా చాలా బాగుంది కదా, అచ్చంగా గోల్డ్లా గోల్డ్ కలర్లో ఫినిషింగ్ అయితే టూ హైలైట్, టూ లేయర్స్లో వచ్చేస్తుంది. ఇప్పుడు నేను వేసుకున్నాను సేమ్ ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుంది. ఇక్కడ బ్లాక్ బీడ్స్, ఇక్కడ మిరియం గింజ, ఇక్కడ బ్లాక్ బీడ్స్, ఇక్కడ మిరియం గింజ, సేమ్ రిపీట్ రిపీట్ ఇలా వస్తూ సింపుల్గా చాలా బాగుంది. బడ్జెట్లో వచ్చేసింది, పక్కా సేల్లో పెట్టేస్తున్నాను. Thank you so much for your support. మీరు ఇంతలా సపోర్ట్ చేశాను, ఇప్పుడు నేను సేల్ ఇవ్వకపోతే ఎలాగా, అందుకనే సేల్లో పెట్టేశాను. చాలా చాలా బాగుందన్నమాట. సింపుల్ బడ్జెట్లో టూ లేయర్స్లో ఇంత బాగా వచ్చి కూడా 449 ఫ్రీ షిప్పింగ్ అండి. బడ్జెట్లో ఇచ్చేస్తున్నాను. కొంచెం లిమిటెడ్ స్టాక్ ఉంది, ఎవరికి కావాలి అన్న తొందరగా కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు వచ్చేసి నేను సారీస్ చూపిస్తాను. ఒకటి వచ్చేసి నేను వేసుకున్న కలర్, టూ డిఫరెంట్ కలర్స్ తెచ్చాను కదా, రెండు చూపిస్తాను.
ఫస్ట్ రెడ్ కలర్ నేను వేసుకున్నాను, సేమ్ రెడ్ అండి. మహేశ్వరి సిల్క్ అవుట్ సైడ్ మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి వచ్చేసి మంచిగా ఇలా జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది, మొత్తం కలంకారీ డిజైన్లో వస్తుంది. మహేశ్వరి సిల్క్ అంటేనే కలంకారీ ప్యాటర్న్లో వస్తుంది, వేరే దాంట్లో అసలు రావట్లేదు. జరీ వీవింగ్ బార్డర్ ఇచ్చేసి కలంకారీ ప్యాటర్న్లో ఇస్తున్నారు అనమాట. చాలా బాగుంది శారీ అయితే. ఇంకా అవుట్ సైడ్ కాస్ట్ అయితే మీరు గమనించవచ్చు, జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్లో సూపర్ హైలైట్ శారీ అండి. శారీ వచ్చేసి స్టాక్ కూడా నేను ఒకసారి చూపిస్తాను ఎంత స్టాక్ ఉందనేది. మంచి రెడ్ కలర్, ఇలా రెడ్ వచ్చేస్తుంది. వైట్ కలర్ అవుట్ లైన్ అంతా కూడా బ్లాక్ కలర్ ఫినిషింగ్ వస్తుంది. బార్డర్ కూడా మనకి బ్లాక్ కలర్ ఫినిషింగ్ వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లాక్ ఇచ్చారు. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా శారీలో బ్లౌజ్ అనమాట. చాలా బాగుంది శారీ టోటల్గా, సింపుల్గా ఎలిగెంట్ ఉంది అండ్ స్మూత్ ఉందండి. క్యారీయింగ్ అయితే ఈజీ క్యారీయింగ్. అండ్ పన్నా కూడా చూపిస్తాను మీకు. మళ్ళీ ఫ్లోర్ టచ్ అవుతుంటే పన్నా చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. నాకు ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ పన్నా వస్తుంది. దీని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, మంచిగా కలంకారీ థీమ్లో చాలా బాగుంది. మహేశ్వరి సిల్క్ శారీ వచ్చేసి ఇలా మంచిగా కలంకారీ థీమ్లో చాలా హైలైట్ లుక్ ఉందన్నమాట. పళ్ళు కూడా మంచి హైలైట్ అండి. లాంగ్ ఫ్రాక్స్ అలా ప్లాన్ చేయాలి అనుకుంటే చాలా బాగుంటుంది. మంచిగా బడ్జెట్లో వచ్చేస్తుంది. లాంగ్ ఫ్రాక్స్ అలా ప్లాన్ చేస్తే చాలా బాగుంటుంది. పక్కా ప్లెయిన్ బ్లాక్ బ్లౌజ్ వచ్చి బ్లౌజ్కి ఏంటంటే టూ సైడ్స్ బోర్డర్ వచ్చేసింది. అవుట్ సైడ్ కాస్ట్ అంతా కూడా మీరు గమనించవచ్చు. మినిమం 1000 వరకు పెట్టున్నారు ఈ శారీస్, ఇంకా 1000 అబోవ్ కూడా పెట్టున్నారు. బట్ మన దగ్గర మంచి సేల్లో ఇస్తున్నారు 699 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ వచ్చేసి చాలా చాలా బాగుంది శారీ. మంచిగా రెడ్, మంచి రెడ్ వీడియోలో కరెక్ట్గా వస్తుంది. మీ ఫోన్ స్క్రీన్ వైజ్ కొంచెం డార్క్ ఆర్ లైట్ రావచ్చేమో, నాకు కరెక్ట్గా తెలియదు. ఫోన్ స్క్రీన్ వైజ్ ఉంటుంది, వీడియోలో అయితే కరెక్ట్గా వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇలా వీవింగ్ బార్డర్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, ఇలా వస్తుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి, నార్మల్ వాటర్ వాష్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ శారీ. ఇప్పుడు నేను వేసుకున్న శారీలోనే కలర్ చేంజ్ అండి, కాంట్రాస్ట్. ఇప్పుడు ఇది రెడ్ బ్లాక్ బార్డరా, ఇది శారీ మొత్తం బ్లాక్, ఇక్కడ వచ్చేసి రెడ్ బార్డర్. 699 free shipping, ఎక్కడే కానీ లేదు, మీరు చెక్ చేసుకోవచ్చు. మహేశ్వరి సిల్క్ శారీ వచ్చేసి అన్ని చోట్ల 1000 రూపీస్ ఈజీగా సేల్ చేస్తున్నారు. అలాంటిది మన దగ్గర కేవలం 699 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి కలంకారీ ప్యాటర్న్లో వస్తుంది. అసలు మహేశ్వరి సిల్క్ అంటేనే బాగా ట్రెండింగ్ ఇప్పుడు, దాంట్లో కలంకారీ ప్యాటర్న్ బాగా ట్రెండింగ్ ఇప్పుడు. ఇలా వచ్చేస్తుంది పళ్ళు చూడొచ్చు, మంచిగా ఉంది పళ్ళు అయితే సూపర్ హైలైట్. అండ్ శారీ కూడా అండి టూ ప్రిటీ. మంచిగా లాంగ్ ఫ్రాక్ ప్లాన్ చేయాలి అనుకున్న శారీగా మామ్ అండ్ డాటర్కి దేనికైనా చాలా బాగుంది. క్లాత్ కూడా స్మూత్ ఉంది, చెప్పినట్లుగా ఉంటుంది అనమాట క్లాత్ అంతా కూడా. బార్డర్ వచ్చేసి ఇలా రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు. బ్లాక్ కలర్ శారీ కదా, కాంట్రాస్ట్ ఇలా రెడ్ కలర్ బార్డర్, రెడ్లో జెరీ వీవింగ్ బార్డర్ ఇచ్చేస్తున్నారు. Normal wash, rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ప్లెయిన్ ఇచ్చున్నారు కాబట్టి సమ్ డిజైన్ చేసుకోవాలి అన్న చాలా బాగుంటుంది. పళ్ళు కానీ బ్లౌజ్ కానీ చాలా బాగుంది. ఇది పళ్ళునా అండ్ బ్లౌజ్ ఎంత బాగుందో చూడొచ్చు. ఇది బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మంచిగా రెడ్ కలర్లో పక్క ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు. ఇలా వచ్చేసింది అనమాట. చాలా హైలైట్ డిజైన్ అయితే మంచి బ్లాక్ కలర్ శారీకి ఇలా మంచిగా కలంకారీ ప్యాటర్న్లో ఫ్లోరల్స్ ఇచ్చేస్తున్నారు. పెన్ కలంకారీ ప్యాటర్న్ అండి ఇది వచ్చేసి. చాలా చాలా బాగుంది. హైలైట్ లుక్ పెన్ కలంకారీలో 699 ఫ్రీ షిప్పింగ్లో సూపర్ హైలైట్ శారీస్ అనమాట. చాలా బాగున్నాయి రెండు శారీస్ కూడా కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. సో మీకు ఇప్పుడు చూపించిన 2 శారీస్లో ఏ కలెక్షన్ బాగా నచ్చితే ఆ కలెక్షన్ అనేది స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, డీటెయిల్స్ ఇస్తాము. మెసేజెస్ చాలా ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి కొంచెం లేట్ అయితే అవుతుంది. బట్ ఇప్పుడు కొంచెం తగ్గాయండి మెసేజెస్, వీడియోస్ సరిగ్గా పెట్టట్లేదు కదా. చెప్పాను కదా హైదరాబాద్కి ఇక్కడికి అండి, ఒకరోజు అక్కడ ఉంటే ఒకరోజు ఇక్కడ, ఒకరోజు అక్కడ ఉంటే ఒకరోజు ఇక్కడ. నా ఫేస్ చూస్తే అర్థమవుతుంది కదా, అసలు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఏంటి ఈ ఫేస్ ఇలా అయిపోయావేంటి, ఇలా అయిపోయావేంటి అంటే తిరగడమే తిరగడం అండి. అప్ అండ్ డౌన్, అస్సలు రెస్ట్ లేదు, నిద్ర లేదు సరిగ్గా. అందులో ఈ ఎండకి ఎండ లేదు, ఏం లేదు, ఇష్టానికి తిరుగుతున్నాం. ఆ తిరగడంతో ఇలా అనమాట. అందుకే వీడియోస్ రెగ్యులర్గా పెట్టలేకపోతున్నాను. ఏమైనా రిపీట్ స్టాక్ వస్తుంది కదా, రీస్టాక్ ఆఫర్లో మనకి, అలాంటివి ఏంటంటే ఆల్రెడీ ఓల్డ్ వీడియోస్ ఉంటే ఆ ఓల్డ్ వీడియోస్నే కొంచెం ఏమైనా చిన్న చిన్న ఎడిటింగ్ ఉంటే ఆ ఎడిటింగ్ చేపించేసి పెట్టించేస్తున్నాను అనమాట. బట్ ఒక 10 days maximum super super saris వస్తాయి. అండ్ 10 డేస్ తర్వాత ఈ లోపు కూడా మంచి మంచి సేల్కి తెచ్చిపెట్టాను. హైదరాబాద్లో ఓపెనింగ్కి సూపర్ హైలైట్గా మంచి సేల్లో తేవాలని చెప్పి తెప్పించాను. అవి కూడా పెడతాను స్టాక్ అనే ఛానల్లో చూడొచ్చు. కొంచెం వెయిట్ చేయండి. Thank you so much for your support. Thank you.